అదేనండి, రఘురామకృష్ణరాజు గారు చెప్పారు కదా, రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖున తన పైన హత్యాయత్నం జరిగింది, తన పుట్టినరోజు నాడునే తనను చంపాలనేటువంటి ప్రయత్నం జరిగిందనేది ఆయన చెప్పినటువంటి అంశం.
ఎస్, అవును,
బెల్ట్తో కొట్టారు, లారీ లాఠీలతో కొట్టారు, గుండెల మీద కూర్చొని గుద్దేటువంటి ప్రయత్నం చేశారు, చంపేటువంటి ప్రయత్నం చేశారనేది తను డైరెక్ట్గా ఎలిగేషన్స్ చేసినటువంటి అంశం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను పోరాడుతూనే ఉన్నాడు. ఇది అందరికీ ప్రజలందరూ తెలిసినటువంటి అంశమే.
yes sir,
అయితే ఇప్పుడు ఏదైతే తను మూడు సంవత్సరాల తర్వాత కేసు ఏంది అంటున్నారు, మూడు సంవత్సరాల నుంచి అతను కేసు పెట్టమని అడిగితే మీరు కేసు పెట్టలేదు కదా.
yeah
మూడు సంవత్సరాల నుంచి తను ఫైట్ చేస్తున్నాడు, మీరు కేసు పెట్టాల్సినటువంటి మీరు మీరు కేసు పెట్టలేదు కదా. ఇంకా ఆయన మీద ఏం పెట్టారు? ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారు, లేదా ఇంకో కేసు పెడుతున్నారు, ఇంకోటి మాట్లాడి ఇంకో కేసు పెడుతున్నారు, ఇవన్నీ పెడుతున్నారు కదా. ఆయన మీరు రాజద్రోహం కేసు ఏంది ఏమని పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు అనేటువంటి దాని మీద, కుట్ర చేస్తున్నారనే దాని మీద మీరు ఎలిగేషన్స్ చేశారు, ఆ దాని మీద మీరు కేసు నమోదు చేశారు. కాబట్టి దీనికి జగన్మోహన్ రెడ్డి గారే బాధ్యులు అని చెప్పని ఆయన సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్ మీద, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ Sitaramanjaneyulu మీద, అట్లాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద, అట్లాగే ఐపీఎస్ అధికారి విజయపాలు, గుంటూరు జీజీహెచ్ మాజీ సూపరింటెండెంట్ doctor Prabhavati మీద ఆయన చేసినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకొని ఇప్పుడు కేసు రిజిస్టర్ చేశారు.
yes Prabhavati Prabhavati yes
ఇది అవునన్నా కాదన్నా దీంట్లో ఒక ఎనిమిది సెక్షన్స్ని పెట్టారు. వన్ ట్వంటీ బి నోర నేరపూరిత కుట్ర, అదేవిధంగా one sixty six section public సర్వెంట్గా ఉంటూ చట్టాన్ని ఉల్లంఘించటం, section one sixty seven ఇరవై నాలుగు గంటల్లో విచారణ పూర్తి చేయకపోవటం, తర్వాత పాటించాల్సిన నిబంధనలు పాటించకపోవటం, section one ninety seven public servant తన విధులకు సక్రమంగా నిర్వర్తించకపోవటం, section three not seven హత్యాయత్నానికి పాల్పడటం, section three twenty six ప్రమాదకరమైన పరికరాలతో వ్యక్తి శరీరంపై తీవ్రమైన గాయ గాయాలు కలిగించటం, section four sixty five ఫోర్జరీకి పాల్పడటం, section five nought six thirty four ఇవి మొత్తంగా పెట్టినటువంటి ఇవి.
yes sir, yes yes sir, పోవడం, yes sir, ఇది yes sir, yes yes
సరే, దీన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసింది అన్నా కానీ హైకోర్టు సుప్రీంకోర్టు ఎక్కడ ఈ కేసును కొట్టేయలేదు. సుప్రీంకోర్టు కూడా క్లియర్గా ఈ కేసులో ఏం చెప్పిందనంటే దీని మీద అతని మీద జరిగినటువంటి అనుమానం కలుగుతుంది, జరిగి ఉండొచ్చు, ఇతనికి సంబంధించిన దాన్ని బెయిల్ గ్రాంట్ చేస్తున్నాము, దీనిపైన దీనికి సంబంధించినటువంటి దానిపైన తదుపరి విచారణ జరగాలని చెప్పింది తప్ప కేసుని ఎక్కడా క్లోజ్ చేయలేదు, డిస్క్లోజ్ చేయలేదు, కంప్లీట్ చేయలేదు. దాన్ని రెండు జడ్జిమెంట్స్ ఇచ్చింది. ఒకటేమన్నా ఆయన్ని ఆర్మీ ఆసుపత్రికి తరలించమని, రెండేమన్నా ఈ ఆర్గ్యుమెంట్ సురేష్ గారు అన్నట్టున్నారు.
అవును.
సురేష్ గారు
Vamsi గారు Vamsi గారు ఇప్పుడు ఈ వైసీపీ వాళ్ళు ఈ త్రీ ఇయర్స్ అయిపోయిన దాన్ని ఇప్పుడు కేసు ఫైల్ చేయడం అంటున్నారు. మరి నాయుడు గారు ఉన్నప్పుడు స్కిల్ సంబంధించింది ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆయన మీద కేసు ఫైల్ చేసి ఆయన ఫిఫ్టీ త్రీ డేస్ జైల్లో పెట్టారు. మరి అప్పుడు యాక్సెప్ట్ అయ్యేది ఇప్పుడు ఎందుకు యాక్సెప్ట్ అవదండి Vamsi గారు? ఆల్రెడీ ఎస్ బైట్స్ ఉన్నాయి సార్.
Bytes please.
ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం జరిగిన దానికి ఇప్పుడు కేసు ఎలా పెడతారు? అసలు ఇది చెల్లుతుందా? సుప్రీంకోర్టు తీర్పుకి అది కంటెంప్ట్ అవుతుంది, వేసుకోరా కంటెంప్ట్, చెప్పు కొడతారు కంటెంప్ట్ అని వేసుకుంటే. ఇప్పుడు మూడు సంవత్సరాలు అంటున్నారు. మరి ఎఫ్ఐఆర్లోనే చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. ముప్పై ఐదు మందో అంత ముప్పై ఆరు మందో ఉంటాయి. కేవలం అప్పటికప్పుడు ముప్పై ఏడవ పేరుగా మరి మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని చేర్చి మరి ఆయన్ని ఐదున్నర సంవత్సరాల తర్వాత అప్పటికప్పుడు రఘురామరెడ్డి నంద్యాల వెళ్ళి మరి లేపుకొచ్చారు. మరి అప్పుడు ఎలా చేశారు? ఐదున్నర సంవత్సరాల తర్వాత ఎలా చేయగలిగారు? మరి ఇదే ఇందులో ఉన్న మూడు సంవత్సరాలకే ఎలా చేస్తారో అని మీరు ప్రశ్నిస్తున్నారు కదా, ఆలోచించుకోండి. అంటే మీరు ఏదైనా చేయొచ్చు, కానీ అదే మీకు తగిలితే మీకు ఇటువంటి రూల్స్ అనేవి గుర్తొస్తాయా? ఏ రూలు లేదు. వేసుకోవచ్చు, ఒక క్రైమ్కి ఎవిడెన్స్ దొరికినప్పుడు వేసుకోవచ్చు.
అంటే supreme court, high court, supreme court, Andhra Pradesh రాష్ట్ర గవ గుంటూరు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లు, మిలిటరీ హాస్పిటల్ డాక్టర్లు అందరూ అందరూ కూడా ఈయనకి దెబ్బలు లేవని చెప్పినా కూడా ఇవాళ మూడు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాలు నిండిన తర్వాత, నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత ఇవాళ ఎఫ్ఐఆర్ కడతామంటే ఇది తప్పుడు కేసు కాదా అని అడుగుతున్నాను నేను. వీళ్ళందరూ కూడా ముద్దాయిలు చేస్తూ అప్పుడున్న డాక్టర్ గారిని కూడా ఒక ముద్దాయిగా చేస్తూ ఎఫ్ఐఆర్ కట్టారు. ఏముంటుంది ఇటువంటి తప్పుడు కేసులు కడతాకి? హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా ఇది తప్పు అని చెప్పి స్టే అంటే ఆరోపణ.
సార్
నేనేమంటానంటే వాస్తవం పేరు నాని గారికి కూడా తెలుసు. కొట్టారా కొట్టలేదా అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరికీ కొట్టారన్న విషయం స్పష్టంగా తెలుసు. కానీ వీళ్ళు బుకాయించుకునేటువంటి ప్రయత్నం తప్ప వాస్తవాలు మాట్లాడుకుంటే ఆ రోజు ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా దెబ్బలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయన మీద దాడి జరిగింది నిర్ధారించారు. గుంటూరు జీజీహెచ్ హాస్పిటల్లో ఒత్తిడి చేసి వాళ్ళు మార్చారనేటువంటిది కూడా అభియోగం వచ్చింది. దానిపైన ఆర్మీ ఆసుపత్రి పంపిస్తే ఆర్మీ ఆసుపత్రి కొట్టారు అని తేల్చింది, సుప్రీంకోర్టు కొట్టారు అని తేల్చింది. వీళ్ళు దాన్ని కొత్త కవిత్వంగా నిజం చెప్పడం అనేటువంటిది ఎందుకనో ఆ లీడర్లకు కూడా రావట్లా, వాళ్ళు దాన్ని మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
సురేష్ గారు.
సురేష్ గారు,
వంశీ గారు.
ఏంటంటే అదేమంటే సుప్రీంకోర్టు చెప్పింది సుప్రీంకోర్టు చెప్పింది అంటారు. సుప్రీంకోర్టు ఎక్కడా కూడా కొట్టలేదని చెప్పారు కదా, గాయాలైన కొట్టుండొచ్చు అనే నిర్ధారించింది కదా.
అవును వంశీ గారు, అంటే హైకోర్టుకు ఇస్తే హై రఘురామకృష్ణరాజు గారు హైకోర్టుకు వెళ్ళినప్పుడు ఇక్కడ తనకి సానుకూలంగా లేకపోతే సరైన స్పందన రాలేదని చెప్పి సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు ఫస్ట్ ఏం చెప్పిందంటే మీరు ఎయిమ్స్ కానీ ఇంకా చివరికి ఆర్మీ హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేయించమని చెప్పారు. వైద్య పరీక్షలు చేశారు. ఆ రిపోర్ట్ని తెలంగాణ హైకోర్టు ద్వారా సుప్రీంకోర్టు తెప్పించుకుంది. ఆ రిపోర్ట్ స్టడీ చేసిన తర్వాత దాంట్లో ఏం చెప్పారంటే ఎడమ కాలి వేలికి బొట వేలికి అంటే ఎడమ కాలి వేలికి గాయమైంది, ఫ్రాక్చర్డ్ అని చెప్పని క్లియర్గా దాంట్లో ఉన్న విషయాన్ని ప్రస్తావిస్తే అప్పుడు ప్రభుత్వం తరఫున సిఐడి తరఫున వాదించే న్యాయవాది గారు ఏమన్నారంటే అవును కరెక్టే గాయం తగిలిందని ఉంది, అంతకుముందు ఇచ్చిన రిపోర్ట్లో ఏదైతే జీజీహెచ్లు ఇచ్చిన రిపోర్ట్లో ఆ గాయం అనేది లేదు, అప్పుడు రిపోర్ట్ కరెక్టే ఇప్పుడు రిపోర్ట్ కరెక్టే, కానీ సెల్ఫ్ ఇన్ఫ్లిక్టెడ్ అంటే ఆయనకు ఆయన గాయం చేసుకొని ఉండొచ్చు అని చెప్పని అభిప్రాయపడ్డాడు. కానీ సుప్రీంకోర్టు ఏమందంటే ఈయన రఘురామకృష్ణరాజు గారికి బెయిల్ ఇస్తూ షరతులతో బెయిల్ ఇస్తూ ఒక మాట వాడింది, పోలీస్ కస్టడీలో ఇల్ ట్రీట్మెంట్ చేసి ఉండొచ్చు అని ప్రాథమికంగా మాకు అభిప్రాయం కలుగుతోంది అని వ్యాఖ్యానించింది. తర్వాత ఇంకొక సీరియస్ పాయింట్ ఏంటంటే అసలు ఏదైతే సెడేషన్ పెట్టారో ఈ కేసు పెట్టారో ఎఫ్ఐఆర్ చూస్తే అసలు రఘురామకృష్ణరాజు గారిని కస్టడీకి తీసుకొని విచారించాల్సిన అవసరం అనేది సిఐడికి లేదు. ఆల్రెడీ వాళ్ళు విచారణ చేశారు కాబట్టి అసలు కస్టడీకి అంటే రెండు పాయింట్లలో కూడా క్లియర్గా ఉంది. ఒకటి అక్కడ గాయాలైనాయి అనే విషయం స్పష్టంగా ఆ రిపోర్ట్లో ఉందనేది వెల్లడైంది. రెండోది అసలు కస్టడీలో తీసుకొని ఇంట్రాగేషన్ అసలు అవసరమే లేదు ఇలాంటి కేసులకి అని చెప్పారు. మీరు చెప్పినట్టుగా ఏంటి, ప్రభుత్వం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపించారు, ఒకటి రెండు ఛానల్స్లో కొన్ని స్లాట్లు తీసుకొని దానికి ఆయన మాట్లాడారు, ఆ రకంగానే ప్రొవోకేట్ చేస్తున్నారు అని అన్నారు. కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిందా జరగలేదా, ఇప్పుడు ఒకసారి అన్యాయం జరిగింది వంశీగా, థర్డ్ డిగ్రీ అనేది అసలు కాలం చెల్లింది. అది నా మీద జరిగినప్పుడు, నాకు అన్యాయం జరిగినప్పుడు నేను ఎప్పుడైనా వెళ్ళి నాకు న్యాయం చేయండి అని అడుగుతారు. కాబట్టి ఇవాళ అదే కోరారు. కాబట్టి ఆయన పేర్ని నాని గారు చెప్తున్న దాంట్లో లేదు, గాయం అయిందని స్పష్టంగా దాంట్లో ఉంది. ఆర్మీ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో ఎడమ కాలికి గాయం అయిందనే విషయం, కాలి వేలికి అయిందనే విషయం స్పష్టంగా రిపోర్ట్లో ఉంది వంశీ గారు. కాబట్టి మూడేళ్ళు తర్వాత వచ్చారన్న వాదన అనేది సరైనది కాదు అని.
ఓకే రైట్ సురేష్ గారు. అంటే మూడు సంవత్సరాల కేసు కం వాళ్ళు కేసు రిజిస్టర్ చేయలేదు కదా, చేస్తుంటే అప్పుడే దర్యాప్తు చేస్తే ఈ పరిస్థితి ఉండేది కదా. వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కేసు ఆయన కంప్లైంట్ ఇచ్చాడు కదా, కంప్లైంట్ ఇస్తే మళ్ళీ చేశారు. ఆయన కోర్టుకు వెళ్ళాడు, దీని మీద కేసు కట్టండి ఎంక్వైరీ చేయండి అని చెప్పి కూడా వెళ్ళారు. ఆ రోజు మీకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి దాన్ని ముందుకు పోకుండా ఆపారు. ఎన్ని చేశారు, ఎంత యుద్ధం చేశారు. ఆయన కాబట్టి పోరాడాడు, ఆయన పోరాట వీరుడు ధీరుడే. లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అయితే ఆ విధమైనటువంటి పోరాటాన్ని చేయలేరు, సాధ్యం కాదు.
చాలా కష్టం,